Welcome to Telugu spicy food channel.
ఒక కిలో పీతలు తీసుకుని శుభ్రం చేయిస్తున్నాను.
ఇప్పుడు మనం కోనసీమ స్పెషల్ పీతల పులుసు తయారు చేసుకుందాం. ముందుగా ఒక 2 పెద్ద సైజు అయితే ఈ సైజులో 2 ఉల్లిపాయలు తీసుకోవాలి, చిన్న సైజు అయితే 3 తీసుకోవాలి. ఇవి మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకునే విధానంగా ఇలా కట్ చేసుకోవాలి.
ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని అందులో ఆనియన్స్ వేద్దాం. ఈ ఉల్లిపాయలతో పాటే 4 వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క, ఒక అంగుళం చెక్క, 4 లవంగాలు, 2 యాలకులు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక అర టీ స్పూన్ ధనియాలు, ఇవన్నీ కలిపి గ్రైండ్ చేసుకుందాం. స్టవ్ వెలిగించుకున్నాను, కడాయి పెట్టుకున్నాను. ఇప్పుడు 2 స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. పీతల కర్రీ కదా, కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత 4 పచ్చిమిరపకాయలు కట్ చేసి ఉంచుకునే వేద్దాం. 4 కరివేపాకు రెబ్బలు వేసి కొద్దిగా పచ్చిమిరపకాయలు వేగే వరకు వేయించుకుందాం. ఇలా పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ను ఉల్లిపాయలతో పాటు పేస్ట్ చేసి ఇందులో యాడ్ చేద్దాం.
ఈ స్పూన్తో సాల్ట్ యాడ్ చేస్తాం. సిమ్లో పెట్టి ఇప్పుడు బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపు, ఈ స్పూన్తో 2 స్పూన్లు కారం. పీతలు కొద్దిగా కారం ఎక్కువే పడుతుంది, కొంచెం ఆయిల్లో వేపుకుందాం.
చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకుని ముందుగానే ఇట్లా నీళ్ళు వేసుకుని నానబెట్టుకోవాలి. పీతల్ని మట్టిలో ఉంటాయి కదండి, అందుకే 4-5 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. నేను బయటే బాగు చేయించి తెచ్చుకున్నాను. శుభ్రంగా 4-5 సార్లు ఇంటికి తీసుకొచ్చాక కడిగాను. ఇప్పుడు ఈ పీతల్ని ఇందులో వేద్దాం.
వేసి అన్నీ కలిపి ఒకసారి మిక్స్ చేద్దాం. మసాలా అంతా దీనికి పీతలకు పట్టేటట్టు. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి కొంచెం దాకి ఇలా పట్టుకుని ఇలా ఇలా అంటే అన్నీ బాగా పై కిందకి కింది పైకి మిక్స్ అవుతాయి. మూత పెట్టి సిమ్లో పెట్టి ఒక 10 మినిట్స్ పాటు మగ్గనిద్దాం. ఇలా కొంచెం మగ్గిన తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాం. మూత తీసి చూద్దాం. ఇలా ఉడుకుతున్నప్పుడు చింతపండును మనం ముందుగానే నానబెట్టుకున్నాం కదా, అది కొంచెం గుజ్జు తీసుకుని చింతపండు పులుసు పోద్దాం. ఇప్పుడు ఒకసారి కలుపుకుని ఉప్పు సరిపోయిందో లేదో టేస్ట్ చేసుకుందాం. ఉప్పు సరిపోలేదు, అందుకని ఉప్పు యాడ్ చేస్తున్నాను ఈ స్పూన్తో. 15 మినిట్స్ పాటు సిమ్లో పెట్టి ఉడికించుకుందాం.
ఇప్పుడు మూత తీసి చూద్దాం. Wow, so delicious, yummy. ఫైనల్గా కొత్తిమీర కొద్దిగా చాప్ చేసుకున్నది వేద్దాం. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పీతల పులుసు రెడీ.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and comment. Thank you for watching.